హాయ్, హలో, నమస్తే అందరికీ. This is Gana. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ మై డియర్ రాక్షసి ఎపిసోడ్ 41. వెళ్ళిపోండి ఆర్యన్ గారు, మీరు ఇక్కడి నుండి వెళ్ళిపోండి ప్లీజ్. మీరు ఇక్కడ ఉంటే నేను ప్రశాంతంగా ఉండలేను. మళ్ళీ మన మధ్య జరిగింది గుర్తుకు వచ్చి ప్రతి క్షణం నేను చచ్చిపోతున్నాను. ఎందుకు మీరు మళ్ళీ నా ముందుకు వచ్చి నాకు జరిగిన వాటన్నిటినీ గుర్తుకు చేస్తున్నారు అని అవంతిక మోకాళ్ళ మీదకి జారి ఆమె చేతుల్లో ఆమె మొహం దాచుకొని ఏడుస్తూ ఉంటే ఆర్యన్ బాధగా అతడు కళ్ళల్లో ఊరిన నీళ్లను తుడిచేసుకొని ఆమె ముందు అతడు కూర్చొని అవంతిక మొహాన్ని అతడి దోసిలిలోకి తీసుకొని, ఇంకా ఇలా ఎన్ని సంవత్సరాలు ఏడుస్తూ కూర్చుంటావే, ఇకనైనా నా మీద కోపం పోలేదా నీకు అని అడిగాడు. నాకు ఆ కోపాన్ని చెరిపేయాలని లేదు ఆర్యన్ గారు, ఆ కోపాన్ని జీవితాంతం అలాగే ఉండాలి అని ఉంది. ఎందుకు మీరు ఆ కోపాన్ని చెరిపేయాలని చూస్తున్నారు? ప్లీజ్ వెళ్ళిపోండి నా జీవితంలో నుండి, నా కూతురు జీవితంలో నుండి అంది అవంతిక. నేను వెళ్తే నువ్వు ఒక్కదానివే సంతోషంగా ఉండగలుగుతావా అవంతిక అని అడిగాడు ఆర్యన్. సంతోషంగా అయితే ఉండలేను, కానీ మనశ్శాంతిగా అయితే మాత్రం ఖచ్చితంగా ఉండగలుగుతాను అని చెప్పింది అవంతిక. నన్ను ఎప్పటికీ క్షమించవా అని అడిగాడు ఆర్యన్. క్షమించే పని మీరు చేయలేదు కదా ఆర్యన్ గారు అని అంది అవంతిక. మన పెళ్ళికి ముందే చెప్పాను కదా, నువ్వు సంవత్సరం వరకే నా భార్యగా ఉండాలి, ఆ తర్వాత పిల్లలు కావాలి అని గొడవ చేయొద్దు అని. ఇందులో నా తప్పేమైనా ఉందా? ముందు అన్నింటికీ తల ఊపి ఆ తర్వాత నేను చెప్పిన ఏ వాటికి నువ్వు ఒప్పుకోలేదు. ఇందులో తప్పు నాది ఉందా నీది ఉందా అని అడిగాడు ఆర్యన్. పిల్లలు వద్దు అన్నారు, కానీ కడుపున పడ్డ పిల్లలని చంపేస్తాను అని నేనైతే చెప్పలేదు కదా ఆర్యన్ గారు అని అంది అవంతిక. నేను చెప్పిన వాటన్నిటికీ ఒప్పుకుంది నువ్వే కదా, ఎలా అయినా మీతో ఉంటాను అన్నావు, కానీ తీరా పిల్లల కోసం నన్ను వదిలేశావు. అంటే నీ దృష్టిలో నాకు వాల్యూ లేదు అనే కదా అన్నాడు ఆర్యన్. నాకు నా కడుపున పుట్టే పిల్లల కన్నా ఎవరూ ఎక్కువ కాదు అనిపించింది, అందుకే ఇంటి బయట అడుగు పెట్టాను. కానీ మీరు కూడా ఈ 5 సంవత్సరాలలో నా దగ్గరికి రాలేదు కదా, మరి ఇప్పుడు ఎందుకు వచ్చారు? అప్పుడు వెళ్ళిపోతూ ఉంటే సైలెంట్గా ఉన్నవారు ఇప్పుడు మళ్ళీ నా నుండి ఏం ఆశిస్తున్నారు ఆర్యన్ గారు అని అడిగింది అవంతిక.
నీ నుండి ఏం ఆశించి నీ దగ్గరికి వచ్చాను అనుకున్నావే అన్నాడు ఆర్యన్. అది మీకు తెలిసి ఉండాలి, నాకలా తెలుస్తుందండి అంది అవంతిక. నా భార్య నాకు కావాలి అన్న ఆశతో నీ దగ్గరికి వచ్చాను అన్నాడు ఆర్యన్. అంతే. ఏడుస్తున్నదల్లా అవంతిక అయోమయంగా, ఆశ్చర్యంగా, అనుమానంగా చూసి ఏమన్నారు అని అడిగింది అతడు మాట్లాడిన మాట అర్థమవ్వక. నా భార్య నాకు కావాలి అని వచ్చాను, అర్థమవుతుందా? ఈసారి ఇంకో చెంప కూడా పగిలింది ఆర్యన్ది. ఆ దెబ్బకి ఆర్యన్ గట్టిగా కళ్ళు మూసుకొని అతడి బుగ్గలని గట్టిగా పట్టుకొని నములుతూ కళ్ళు తెరిచి అవంతిక వైపు చూశాడు. సిగ్గుందా అసలు? ఏ మొహం పెట్టుకొని మాట్లాడుతున్నారు మళ్ళీ నా పెళ్ళాం కావాలి అని వచ్చాను అని? సిగ్గుంటే బాగుండేది. పెళ్ళాం లేదు, పిల్ల లేదు, మీరు ముందు ఇంటి నుండి బయటికి వెళ్తే బాగుంటుంది అని అవంతిక కోపంగా పైకి లేచి, ఎక్కడికి వెళ్ళేది? వచ్చినప్పటి నుండి వెళ్ళు వెళ్ళు అని ఎక్స్ట్రాలు దొబ్బుతున్నావు. ఇది నా ఇల్లు కూడా, అర్థమవుతుందా అన్నాడు ఆర్యన్ పొగరుగా. మీ ఇల్లు అయితే మీరే ఉండండి, నేను వెళ్ళిపోతాను. నేనెందుకు ఇక్కడ ఉండడం? మీ ఇల్లు అయినప్పుడు నేనెవరిని ఇక్కడ ఉండడానికి? నేను నా కూతుర్ని తీసుకొని వెళ్ళిపోతాను అని అవంతిక కోపంగా బెడ్ దగ్గరికి వెళ్తుంది మిథిలాని ఎత్తుకుందామని. చంపి పడేస్తా, పాప పడుకుంది కదా, తనని డిస్టర్బ్ చేయకలే, ఇప్పటికే నీ కాకి గోలకి తను డిస్టర్బ్ అవుతుంది. ఏదైనా ఉంటే మనం బయట మాట్లాడుకుందాం పదా అని ఆర్యన్ అవంతిక చేయి పట్టుకొని లాక్కెళ్తూ ఉంటే అవంతిక ఆర్యన్ చేతుల్లో నుండి ఆమె చేతిని లాక్కొని, ఏంటి ఏదో నేను మీ హక్కు అయినట్టు ఇలా తీసుకెళ్తున్నారు, నేను రాను, ముందు మీరు వెళ్ళండి అని అవంతిక వెనక్కి నడుస్తూ ఉంటే, ఎక్కడికి వెళ్ళేది? మర్యాదగా మాట్లాడుతుంటే నీకు పొగరు బాగా ఎక్కువైంది కదా, నీతో మాట్లాడే తీరాలి ఇవాళ నేను అని అవంతిక జుట్టు గట్టిగా పట్టుకొని ఆమెను దగ్గరికి లాక్కొని ఆ తర్వాత ఆమె చేయి పట్టుకొని తనని ఇంటిపైనకి లాక్కెళ్ళాడు ఆర్యన్. అతడు చేస్తున్న పనికి ఇంకొక 2 సార్లు అతడి చెంపలు పగలగొట్టాలి అనిపిస్తూ ఉంటే అతడు పైనకి తీసుకెళ్లే వరకు సైలెంట్గా ఉండి ఆమె చేతిని అతడు వదిలేక ఈసారి 2 చెంపలు అలాగే అతడి వీపు కూడా పచ్చడి చేస్తూ ఉంటుంది అవంతిక. ఆమె కోపం అంతా తీరేలా. కానీ ఎంత కొడుతున్నా ఆమెకి ఆయాసం వస్తుంది కానీ అతడికి దెబ్బలు తగలడం లేదు. ఆమె ఎంత కొడుతున్నా కూడా ఆర్యన్ సైలెంట్గానే ఉన్నాడు. అసలు మనిషి అయితేనే కదా మీరు, మీకు దెబ్బ తగలడానికి ఎలా రాయిలా నిలబడి ఉన్నారో చూడండి. అయినా మీకెందుకు బాధ ఉంటుంది లేండి, ఇతరులను బాధ పెడతారు కానీ మీరు బాగానే ఉంటారు కదా. పైగా నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు? మిథిలా లేచిందంటే తను ఒక్కతే ఉంటే ఏడుస్తుంది, నేను వెళ్తున్నాను అని అవంతిక మళ్ళీ వెనక్కి తిరిగేసరికి ఈసారి కాళ్ళు చేతులు కట్టేసి మరీ కూర్చోబెడతానే, ఏమనుకున్నావో, నాకు తిక్కలేపకు, అర్థమైందా? మర్యాదగా వచ్చి ఇలా కూర్చో మాట్లాడతాను అన్నప్పుడు మాట్లాడి వెళ్తాను, అంతేగాని మధ్యలో మళ్ళీ ఎక్స్ట్రాలు చేసావనుకో నేను చెప్పింది ఖచ్చితంగా చేస్తాను అని నీకు బాగా తెలుసు అనుకుంటా కదా అన్నాడు ఆర్యన్ కళ్ళు ఎగరేసి.
మీ బెదిరించడాలు ఇక అయిపోతే చెప్పండి, నేను వెళ్తాను, పాప లేస్తుందని చెప్పాను కదా అని అంది అవంతిక కోపంగా. వెంటనే ఆర్యన్ జేబులో నుండి అతడి ఫోన్ తీసి, పాప లేస్తే చూసుకోరా, నేను అవంతిక పైన ఉన్నాం అని హృదయ్కి ఫోన్ చేసి చెప్పి కాల్ కట్ చేశాడు అతడి సమాధానం వినకుండానే. ఫోన్ కట్ చేసి అవంతిక వైపు చూసి, చాలా ఇప్పుడు పాప ఒక్కతే లేదు, ఇలారా అని ఆమెను కిందకి లాగి అతడు కూడా కింద కూర్చొని, చెప్పు ఏంటి నీ బాధ అని అడిగాడు ఆర్యన్. అసలు మీకు ఎలా నాతో మాట్లాడాలనిపిస్తుంది? ఇలా ఎలా మాట్లాడగలుగుతున్నారు ఆర్యన్ గారు నాతో? అసలు నాకైతే మీ మొహం చూడాలి అన్నా కూడా నచ్చట్లేదు. కానీ మీరు ఇలా సిగ్గుమానం అన్నీ వదిలేసి వచ్చారా నాతో ఇలా మాట్లాడడానికి? కాస్తైనా బుద్ధుందా? అసలు ఇంత ఘోరంగా నాతో ఎలా మాట్లాడగలుగుతున్నారు? నాకు ఇప్పటికీ అర్థం కావడం లేదు. నా చావు నన్ను చావమని వదిలేసిన వారికి నేను ఇప్పుడు ఎలా పోతే మీకెందుకు చెప్పండి? మళ్ళీ నా బాధ ఏంటని అడుగుతున్నారు? నా బాధ మీరే. మీరు ఇక్కడ ఉంటే నాకు బాధ, అందుకే దయచేయండి మీరు ఇక్కడ నుండి, అప్పుడు నేను కాస్త ప్రశాంతంగా బతుకుతాను అని అంది అవంతిక. ఇప్పటి వరకు నేను లేకుండా ప్రశాంతంగా 5 సంవత్సరాలు బతికావు, అది సరిపోలేదా? ఇంకా ఎన్ని సంవత్సరాలు నేను లేకుండా ప్రశాంతంగా బతుకుదాం అనుకుంటున్నావే నువ్వు అన్నాడు ఆర్యన్. మీరు లేకుంటేనే నా బతుకుల్లో ప్రశాంతత ఉంది, మీరు ఉంటే లేదు కదా, అందుకే కాస్త ప్రశాంతంగానే ఉండాలి అనిపిస్తుంది నాకు మీరు లేకుండా అని కోపంగా సమాధానమిచ్చింది అవంతిక. బాగా రెచ్చిపోతున్నావే, ఇక నేను ఎలాగో లేను అని నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు, నీ ఇష్టం వచ్చినట్టు చేస్తున్నావు, మొగుడు అనేవాడు నీకు వద్దు అని డిసైడ్ అయిపోయావు కదా అన్నాడు ఆర్యన్. అది నేను అనలేదు, మీరే క్రియేట్ చేశారు. మన మధ్య సంవత్సరం బాండ్ పెట్టారు, సంవత్సరం తర్వాత నేను వచ్చేసాను. అబార్షన్ చేయించుకుంటే మీతో ఉంచుకుంటాను అన్నారు, లేకపోతే వెళ్ళమన్నారు, నేను అదే చేశాను కదా. ఇక మన మధ్య ఎలాంటి సంబంధం లేదు. ఆల్రెడీ 1 ఇయర్కి నేను బాండ్ మీద సైన్ చేశాను కదా, మీతో సంవత్సరం పాటే ఉంటాను అని. మరి ఇప్పుడెందుకు మీరు అవన్నీ మాట్లాడుతున్నారు అని అడిగింది అవంతిక. నీలాంటి దాన్ని వదులుకోలేకనే. నిన్ను వదులుకోవాలి అంటే కరెక్ట్గా సంవత్సరం అయ్యాక నిన్ను ఎప్పుడో ఇంట్లో నుండి బయటికి గంటేసేవాడిని. కానీ నేను అలా చేయలేదు కదా. అంటే నీతో జీవితాంతం ఉండాలి అనుకున్నాను, నీతో జీవితాంతం కలిసి బతకడానికి నాకు నచ్చిన పని చేయమన్నాను. కానీ నువ్వు చేయను అన్నావు. అయిపోయింది, అది 5 సంవత్సరాలు గడిచిపోయాయి. ఇక మ్యాటర్ వదిలిపెట్టవా? నువ్వు ఇలా భర్త లేకుండానే కూతుర్ని పట్టుకొని బతుకుదామని డిసైడ్ అయ్యావా నువ్వు అని అడిగాడు ఆర్యన్. ఏ ఇన్ని సంవత్సరాలు బతకలేదా నేను భర్త లేకుండా? మీరు కూడా బతికారు కదా భార్య కూతురు లేకుండా. మీరు అలాగే బతకండి, నేను ఇలాగే బతుకుతాను, ఇందులో ఇంకా మారడాలు ఏమీ లేవు అంది అవంతిక. లైఫ్ లాంగ్ మొగుడు లేకుండానే బతికేద్దాం అనుకుంటున్నావా అయితే అని అడిగాడు ఆర్యన్. అవును.
నేను మొగుడిగా వద్దా? లేకపోతే అసలు నేనే వద్దా? లేకపోతే కొత్త మొగుడిని చూసుకుందామని అనుకుంటున్నావా? అన్నాడు ఆర్యన్ పళ్ళు నూరుతూ. అంతే, ఇంతకు ముందు పడ్డ దెబ్బల కన్నా ఈసారి గట్టిగానే పడ్డాయి ఆర్యన్కి. ఎంతలా అంటే అవంతిక చేతికున్న గాజులు కూడా పగిలిపోయాయి. అంతలా కొట్టింది అవంతిక ఆర్యన్ మాటలకి అతడిని. సిగ్గుందా? ఏం మాట్లాడుతున్నారు అర్థమవుతుందా? అలాంటి క్యారెక్టర్ మీది, నాది కాదు. ఆల్రెడీ పెళ్ళికి ముందు ఎంతమంది అమ్మాయిలతో తిరిగినా కూడా మిమ్మల్ని పెళ్లి చేసుకొని మీతో జీవితాంతం సంతోషంగా ఉండాలి అనుకున్నాను. నేను రాకముందు మీ జీవితంలో ఏది జరిగినా సరే పర్లేదు, కానీ నేను వచ్చాక మన ఇద్దరి జీవితం సంతోషంగా, మన లైఫ్ చాలా హ్యాపీగా, పిల్ల పాపలతో సుఖంగా సంతోషంగా ఉండాలి అనుకున్నాను. కానీ మీరు ఆలోచించినట్టు నేను ఎప్పుడూ ఆలోచించలేదు. మీరు భార్యగా నన్ను వదిలేసి మీరు ఇంకా ఎవరైనా పట్టుకొని తిరిగినట్టు ఉన్నారు. కానీ మీలా నేను ఎవరిని చూడలేదు, ఎవరితో తిరగలేదు. అలాంటి మాటలు మాట్లాడి నా చేతులతో తన్నులు తినకండి ఆర్యన్ గారు. మీలాంటి బుద్ధులు నాకు లేవు అంది అవంతిక. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Please subscribe my channel Gana stories world. Thank you. Bye.